Mulkanoor Praja Grandhalayam, Mulkanoor సాహితీ పీఠానికి నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటున్నాను. జీవితంలో కొన్ని స్మృతులు మాత్రమే మిగులుతాయి మనం, చాలా కొన్ని. మనం ఇప్పుడు I'm sixty seven, అందరూ ఉంటారు, అన్ని జ్ఞాపకాలు ఉండవు, కానీ కొన్ని శాశ్వతంగా ఉంటాయి. బహుశా ఈరోజు ఈ ముల్కనూరు ఈ యొక్క పండగకు నేను రావడం అనేది నా జీవితంలో ఒక శాశ్వతమైన జ్ఞాపకాన్ని నేను ర- లిఖించుకోవటానికి వచ్చినా అని అనిపిస్తున్నది. నేను ఇక్కడ చూసి అంటే శ్రీనివాసులు గారి గురించి మాకు తెలుసు, ఆయన పుట్టినప్పటి నుంచి డిపార్ట్మెంట్లో. He is a totally a special man, ప్రత్యేకమైన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఎప్పుడు చెప్తుండేవారు, ముల్కనూరులో నేను చదువుకున్నా, నేను చేసిన, నేను ఈ విధంగా ఉన్నా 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 అని. దీనికి ఒక ఒక పెద్ద రూపం తీసుకొని వచ్చారు. ఇందాక సార్ మాట్లాడుతూ నాకు కూడా అలాంటి ఆలోచన ఉంది, ఒక కనీసం టెన్ పర్సెంట్ నేను ఈ విధంగా చేసినా బాగుంటుంది అన్నారు. నేను ఒక ఆర్గనైజేషన్ చూసిన, ఒక వ్యక్తి ఖిలా షాపూర్ అని మనకి ఇక్కడ జనగాం దగ్గర ఉంటుంది. అందరూ ఎన్ఆర్ఐ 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 అని మాట్లాడుతుంటారు, నాన్ రెసిడెంట్ ఇండియన్స్. ఆయన అమెరికాలో ఉండి ఇక్కడ ఒక పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు ఇప్పుడు కూడా. ఆయన ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొని వచ్చాడు, నాన్ రెసిడెంట్ విలేజెస్, ఎన్ఆర్వి అని. అది ఏమిటి అని అంటే, మనం అందరం కూడా ఒక వలస కార్మికుల్లాగా వెళ్ళిపోతున్నాం గ్రామాలను వదిలేసి, ఎండమావుల్లో నీళ్లు తాగడానికే పోతున్నాం వాస్తవంగా. ఇది ఎలాంటిది అంటే, పట్టణానికి పోతే మనకు జీవితం చాలా బాగుంటుంది, పట్టణ జీవితం అనేది చాలా మనకు సౌఖ్యంగా ఉంటుంది అన్న ఒక ఆలోచనతో పోతున్నారు. పోయినోళ్ళు ఏ విధంగా ఎంత సౌఖ్యంగా ఉన్నారు అనేది ఎవరికి వాడికి ప్రశ్నించుకుంటే మాత్రం, నేను నలభై ఐదేళ్ళ నుంచి హైదరాబాద్లో ఉన్న, ఇక్కడ మాది వరంగల్ జిల్లా తొర్రూరు, ఏమీ నేను I never felt that it's my my place Hyderabad. ఎప్పుడూ అనిపించలేదు, ఒక్క క్షణం కూడా అనిపించలేదు. నాకు ఎలాంటి ఫీలింగ్ ఉంది అంటే, జైళ్ళ నుంచి విడుదల చేసిన ఖైదీకి ఏ విధంగా ఉంటుందో, ఈ దరిద్రపు హైదరాబాద్ నుంచి నన్ను విముక్తం చేయి దేవుడా అని ఎప్పుడు ప్రార్థించుకుంటాను నేను. Because ఈ యొక్క విలేజ్ ఒక తల్లి లాంటిది, ఇది మన పుట్టింది. సో ఆయన ఆ కాన్సెప్ట్ తోటి వచ్చాడు. ఇక్కడ ఎందుకు చెప్తున్నా అంటే, శ్రీనివాసులు గారు ఆయన ఒక పెద్ద ఆఫీసర్, గ్రూప్ వన్ ఆఫీసర్గా వచ్చిండ్రు. ఈ ఈ విలేజ్ తోటి, ఈ ప్రజలతోటి, ఈ వ్యవస్థతోటి అసలు సంబంధం తెంచుకుంటారు చాలామంది. నా ముల్కనూరు నా ముల్కనూరుని ఏ విధంగా వారి గుండె లబ్డాబని ఎట్లా కొట్టుకుంటుందో ఆ విధంగా వారు దీన్ని ఆ, అనుభవించడం అనేది చాలా గొప్ప విషయం. ఇంకొకటి, సరే కథలు అందరు రాస్తున్నారు, which one is good అనేది కూడా అది ఒక పెద్ద క్వశ్చన్. మనం ఒక బఫేకి పోతాం డిన్నర్, ఇరవై ముప్పై రకాల ఐటమ్స్ ఉంటాయి. ఏ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐటెం నచ్చుద్ది. సో ఇట్లా మంచి కథ చెడ్డ కథ కాదు, అన్నీ మంచి కథలే, ఏది చెడ్డ కథ పుట్టదు అసలు. అసలు రచయిత రాయడం ఏంది? మనము పాతకాలంలో మా నానమ్మ చెప్తుండేది, తాతకు ఉత్తరం రాయాలి, లేకుంటే తాత నుంచి ఉత్తరం వస్తే అక్కడ ఊళ్ళో ఎవ- ఎవరో ఒకరి దగ్గర పోయి చదివించుకునేవాళ్ళట. ఈమె కూడా రాయాలంటే మళ్ళీ రాసేది.
అలాంటి స్థితి నుంచి కలం బట్టి ఒక వెయ్యి మంది రచయితలు ఇక్కడ ఈ యొక్క ముల్కనూరు సాహితీ పీఠానికి, ముల్కనూరు ప్రజా గ్రంథాలయానికి ఈ యొక్క రచనల పోటీకి మీరు పంపిస్తున్నారంటే ఇక్కడ ఈ గ్రంథాలయ సంస్థ, ఈ నిర్వాహకులు వెయ్యి మంది రచయితలను పుట్టిస్తున్నట్టే లెక్క. పిల్లలు బాగా రాస్తున్నారు, ఫస్ట్ టైం రాసి కూడా బహుమతి తీసుకుంటున్నారు. What is Rachana first? ఏంటిది రచన? ప్రతిదీ కూడా ఏవో కొన్ని ఊహాగానాలు ఉంటాయి, అలాంటి ఆ లత లాంటి వాళ్ళు రాసింది అది వేరు. కానీ ఇప్పుడు రాస్తున్న కథలలో సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ జీవితంలో జ‌రిగే సంఘ‌ట‌న‌లే కథ రూపంలో మన కళ్ళ ముందుకు వస్తున్నది. కాబట్టి ఇది చాలా ఒక పెద్ద యజ్ఞం. ఇది ఒక పాఠకునికి ఉండే సంతృప్తిని దేనితోటి మనం వెలగడతాం? సో ఇలాంటి అనుభూతులను మీరు ఇస్తున్నందుకు, ఒక ఒక ఇంతమంది రచయితలను తయారు చేస్తున్నందుకు, ఇదంతా మాకు ఒక ఫీస్టు.